హాయ్ అండి, నేను మీ అర్జున్ యాదవ్. ప్రజెంట్గా మనం మహేశ్వరం మండలంలో ఉన్నాము. ఈ మహేశ్వరం మండలం నుంచి పులిమామిడి వెళ్ళే దారిలో మనకు 400 square yards plot available ఉంది. ఈ కనబడేది వచ్చేసి మనకు మహేశ్వరం మండల్. ఈ మండలం నుంచి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు సౌత్ ఈస్ట్ ప్లాట్ అవైలబుల్ ఉందండి, కార్నర్ బెడ్ ప్లాట్. ఇది మహేశ్వరం మండల్ సర్కిల్ అండి. ఇది ఈ సర్కిల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు బెంగళూరు హైవే వెళ్తామండి. ఈ రోడ్ వచ్చేసి బెంగళూరు హైవే వెళ్తుంది. ఈ రోడ్ వచ్చేసి మనకు పులిమామిడి రోడ్ సార్. ఈ రోడ్ వచ్చేసి పులిమామిడి రోడ్. ఇది ఈ రోడ్ కనెక్టివిటీ వచ్చేసి మనకు కందుకూరు కనెక్టివిటీ ఉంటుందండి. ఈ రోడ్ వచ్చేసి ఇది HP petrol bunk sir. మనకు రైట్ సైడ్లో కనబడేది HP petrol bunk. ఈ మహేశ్వరం మండలానికి ఆనుకునే మనకు శ్రీ చైతన్య స్కూల్ కూడా ఉంది సార్. మనకు పులిమామిడి రోడ్ వచ్చేసి 40 ఫీట్ డాంబర్ రోడ్ సార్. ఇది కనబడేది వచ్చేసి 40 ఫీట్ రోడ్. ఇది మనకు రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో డిటిసిపి వెంచర్లు, హెచ్ఎండిఏ వెంచర్లు ఉన్నాయి సార్. మనకు ఈ రోడ్కి వచ్చేసి మనకు ఈ రోడ్ వచ్చేసి మనకు బంజరగడ్డ విలేజ్ వెళ్తుందండి. బంజరగడ్డ విలేజ్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు సౌత్ ఈస్ట్ ప్లాట్ అవైలబుల్ ఉంది సార్.
మనకు లెఫ్ట్ సైడ్లో కనిపించేది వచ్చేసి అక్షితవాల ప్రాజెక్టు సార్. ఇది హెచ్ఎండిఏ వెంచర్, ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది బంజరగడ్డ విలేజ్ సార్. ఇది కనబడేది బంజరగడ్డ విలేజ్. ఇది ఈ విలేజ్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు డిటిసిపి వెంచర్లో సౌత్ ఈస్ట్ ప్లాట్ అవైలబుల్ ఉందండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది సార్ ప్లాట్ వచ్చేసి. ఈ రోడ్ వచ్చేసి మనకు కందుకూరు కనెక్టివిటీ ఉంటుందండి. ఈ రోడ్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం పులిమామిడి వెళ్ళొచ్చు. పులిమామిడి నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే కందుకూరు వెళ్ళొచ్చు మనము. శ్రీశైలం హైవే కనెక్టివిటీ ఉంటుందండి ఈ రోడ్ వచ్చేసి మనకు. ఇక్కడ నుంచి సీదా వెళ్తే మనకు శ్రీశైలం హైవే వెళ్ళొచ్చు. మనము రైట్ సైడ్ వెళ్తున్నామండి ఇప్పుడు. ఇది మనకు 33 ఫీట్ రోడ్ ఉంటుంది సార్. ఈ రోడ్ వచ్చేసి ఇది విలేజ్కి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మన వెంచర్ వచ్చేసి. మన వెంచర్ నుంచి ఎగ్జాక్ట్గా సెజ్ వచ్చేసి మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది సార్. ఈ వెంచర్ బ్యాక్ సైడ్ అవుతుందండి సెజ్ వచ్చేసి మనకు. ఇది లెఫ్ట్ సైడ్లో కనబడేది హెచ్ఎండిఏ వెంచర్ సార్, అక్షిత వాళ్ళ ప్రాజెక్ట్. ఈ అక్షిత వాళ్ళ ప్రాజెక్ట్ ఆనుకునే ఉంటుంది మన వెంచర్ వచ్చేసి. స్టార్టింగ్లో మనకు 40 ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది సార్ మన డిటిసిపి వెంచర్లో. ఇది 33 ఫీట్ రోడ్కి 33 ఫీట్ రోడ్కి 2 సెట్ రోడ్స్ అవైలబుల్ ఉన్నాయండి ఈ ప్లాట్కి. ఏదైతే ఫెన్సింగ్ కనబడుతుందో ఇదే ప్లాట్ సార్. ఇది 400 sq yards plot. ఇది 2 సెట్ రోడ్డు అవైలబుల్ ఉందండి ఈ ప్లాట్కి వచ్చేసి. East side 33 feet road, అదేవిధంగా వెస్ట్ సైడ్ 33 ఫీట్ రోడ్ అండి.